Welcome to Global News Telugu. ఇప్పుడు చూడండి, ట్రంప్ ప్రపంచం పైన రెసిప్రోకల్ టారిఫ్స్ విధించాడు కదా. రెసిప్రోకల్ టారిఫ్స్ అంటే తెలుగులో పరస్పర లేదా ప్రతీకార సుంకాలు అంటారు. భారత్తో సహా 180 దేశాలకు పైగా రెసిప్రోకల్ పరస్పర సుంకాలు విధించాడు. మన ఇండియా పైన 26% సుంకం విధించాడు. ట్రంప్ ఏం చెబుతున్నాడంటే, ప్రపంచ దేశాలు మాపై విధించే సుంకాలలో మేము తిరిగి సగం మాత్రమే విధిస్తున్నాము అని ప్రపంచ దేశాలపై తన జాలిని ప్రదర్శించినట్లు చెప్పుకుంటున్నాడు. మనపై విధించిన ఈ 26% సుంకం వలన మన దేశంలోని ఎలక్ట్రానిక్ తయారీ రంగంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూద్దాం. మనపై విధించిన 26% సుంకం కంటే చైనాపై 54% మరియు వియత్నాంపై 46% తక్కువగా ఉన్నప్పటికీ మన ఎలక్ట్రానిక్ రంగంపై పెద్ద ప్రభావమే పడుతుంది. మొత్తం వస్తువుల ఎగుమతుల్లో 18% వాటాను కలిగి ఉన్న ఇండియాకి అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అయిన యుఎస్ 26 సుంకం మన ఎగుమతులపైన విధిస్తుంది. వాటి ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే, 26% సుంకం విధించడం వలన మన ఎలక్ట్రానిక్ వస్తువుల లాభాలపైన, సరఫరా గొలుసులపైన ప్రభావితం చేస్తాయి. దూరదర్శన్లో వచ్చిన నివేదిక ప్రకారం భారతీయ ఎలక్ట్రానిక్స్ మరియు సెమీకండక్టర్ అసోసియేషన్ IESA అధ్యక్షుడు అశోక్ చందక్ ఈ సుంకాల విధానం భారత ఎగుమతులకు గణనీయమైన సవాలుగా ఉందని పేర్కొంటున్నారు. అనేక ఇతర ఆర్థిక వ్యవస్థల కంటే భారత్ మెరుగైన స్థానంలో ఉన్నా కూడా ఈ సుంకాలు దేశీయ పరిశ్రమలపై ప్రభావం చూపగలవు, వాణిజ్య ప్రవాహాలకు అంతరాయం కలిగిస్తాయి మరియు లాభాలపైన మార్జిన్లను తగ్గిస్తాయి అని ఆయన పేర్కొంటున్నారు.
iPhone ప్రొడక్షన్లో దాదాపు 15% భారత్కి తరలించిన యాపిల్ టారిఫ్ల వల్ల ప్రభావితమయ్యే అవకాశం ఉంది.
iPhone కంపెనీ చైనా దిగుమతులపై 54% సుంకాన్ని ఎదుర్కొంటుంది కాబట్టి ఇది ధరలలో గణనీయమైన పెరుగుదలకి దారితీయవచ్చు. యాపిల్ గనక అదనపు ఖర్చులను వినియోగదారులకు కలిపితే, ఉదాహరణకు ఒక iPhone 16 Pro Max భారతీయ పరంగా దాదాపు $2,300 లేదా భారత కరెన్సీలో చూస్తే 1,90,000 రూపాయలు ఖర్చు అవుతుంది అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
నా అంచనా ప్రకారం ఈ టారిఫ్లు పర్మనెంట్ కాదు నేను అనుకుంటున్నా, అంతే. It's my opinion. ఎందుకంటే యుఎస్ విధించిన ఈ సుంకాలపై ప్రపంచ దేశాలన్నీ గుర్రుగా ఉన్నాయి. ముఖ్యంగా యూరోపియన్ యూనియన్ ఇప్పటికే EU Asian కంట్రీస్తో చర్చలు జరుపుతోంది. తన వాణిజ్యాన్ని ఆసియాతో పెంచుకోవాలని చూస్తోంది. అంతేగాక చాలా దేశాలు అమెరికాకు తన ఎగుమతులు నిలిపివేయాలని చూస్తున్నాయి. దీని వలన యుఎస్ ప్రాబ్లంలో పడుతుంది కాబట్టి దిగి వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. దీనిపైన మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో చెప్పండి. Thank you.